ఫ్రెండ్స్, ఈ వీడియో నుంచి నేను 200 లైక్స్ వస్తే గివ్ అవే ఇస్తానని చెప్పాను, అలాగే ఇస్తున్నాను. Thank you so much for all the love and support. అయితే ఇంకొక విషయం నేను షేర్ చేయాలనుకుంటున్నాను. సో యాక్చువల్గా డిస్పాచ్ నేను ఫ్రైడే సాటర్డే చేయాల్సిన పార్సల్స్ మాకు ఇక్కడ పోస్టల్లో టెక్నికల్ ప్రాబ్లం ఉండడం వల్ల అవి రిటర్న్ వచ్చాయండి. సో ట్యూస్డే షిప్మెంట్ అవుతుంది, ఇది గమనించగలరు, ప్రతి ఒక్కరు గమనించండి. మాకు పార్సల్ పిక్ వచ్చింది, ఇంకా డిస్పాచ్ ఎంట్రీ అవ్వట్లేదు, ఆన్లైన్లో చూపించట్లేదు అని కంగారు పడొద్దు. మాకు పార్సల్స్ రిటర్న్ వచ్చాయన్నమాట. పోస్టల్లో టెక్నికల్ ఇష్యూ ఉందని చెప్పేసి ట్యూస్డే వాళ్ళు ఎంట్రీస్ చేసి పంపిస్తామని మాకు రిటర్న్ పంపించారు, అది విషయం. సో తీసేస్తాను గివ్ అవే విన్నర్ని. ఈరోజు కూడా లైక్ చేయండి. ఇవాళ 300 లైక్స్ వస్తే the beautiful శారీని పంపిస్తాను. తీమా 10 9 8 7 6 5 ఆగు ఒక్క నిమిషం, 5 4 3 2 1 0 స్టాప్. మంజువా గారు లైక్ నెంబర్ 2 అని పెట్టారు, కంగ్రాచులేషన్స్ అండి. ఒకసారి మీరు ఐడితో మాకు వాట్సాప్ చేయండి. అండ్ షిప్పింగ్ మాత్రం పే చేయాలండి, 65 రూపీస్. సో ఒక మంచి శారీని అయితే పంపిస్తాను. ఇవాళ కూడా లైక్ చేయండి. 300 లైక్స్ వస్తే బ్యూటిఫుల్ శారీ. ఆ శారీ ఏంటనేది నేను రేపే చూపిస్తాను, చూపించి మరీ గివ్ అవే ఇస్తాను. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hello dear friends, welcome back to Aadhya Sarees Collections. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. సో అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో ఒక మంచి డోలా శారీస్ కలెక్షన్ చూపించబోతున్నానండి. అదేంటి 1150 అంత ప్రైస్ ఉంటాయంటే కాదు, ఇది ఒకటి కొంచెం యూనిక్గా వచ్చింది. సో నేను దీన్ని మాత్రం ఎక్కువ తీసుకుంటున్నాను. సో లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. మేము చెప్పే డీటెయిల్స్ వినకుండా ఎవరు ఆర్డర్ ప్లేస్ చేయదండి. మేము సెల్ చేసింది మిస్ప్రింట్ శారీస్. చిన్నగా మిస్ప్రింట్ ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. 99% డ్యామేజ్ ఉండదు, కానీ 1% ఎక్కడైనా ఉన్నా అడ్జస్ట్ అవుతామంటే తీసుకోండి. అంటే డ్యామేజ్ అడ్జస్ట్ చేసుకునే విధంగా ఉన్నా పర్వాలేదంటే తీసుకోండి, లేకపోతే ఆర్డర్ ప్లేస్ చేయొద్దు. ఓకేనా? ఎందుకంటే ఇవి ఫ్రెష్లో తీసుకుంటే విత్ బ్లౌజ్ మనకి 1500 1600 ప్లస్ ఉన్నది. ఇంకా చెప్పాలంటే వద్దు, ఇంకా ఆషాఢం ఆఫర్స్ అని చెప్పి వెరైటీ వెరైటీగా సెల్ చేసేస్తున్నారు. సో అట్లా కాకుండా డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్నాను. ఎందుకంటే మేము రోజు కొత్త కొత్త వీడియోస్ పెట్టాలి, ఎవ్రీడే సేల్ ఉండాలి మాకు కూడా. కాబట్టి వన్ షార్ట్ ప్రైస్, ఇంకా మళ్ళీ పెంచి తగ్గించడం లేకుండా మంచి కలెక్షన్. అయితే ఈ శారీస్ 550 మీటర్స్ వస్తుందండి, బ్లౌజ్ ఉండదు. సో అన్నిటి కూడా మంచిగా బ్లౌజ్ పేర్ చేసుకోండి, బాగుంటుంది. సో కలెక్షన్ పెడుతున్నాను, చాలా బాగుంది, కొంచెం యూనిక్గా ఉంది శారీ. దీనికి చిట్ పళ్ళు వచ్చిందండి ఈ విధంగా, పైన కింద కూడా ఇదే విధంగా బార్డర్ వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా గ్రాండ్గా ఉంది. సో అందుకే ఈ ఒక్క పీసే 1150 పెట్టుకున్నాను. మంచి రెడ్ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ చూద్దాం, ఎంత బాగుంది చూడండి. పర్పుల్ పెట్టేటప్పుడు మంచి పర్ఫెక్ట్ పెట్టు. కలర్ బాగుంది కదా ఫ్రెండ్స్. కింద మనకి గోల్డ్ బార్డర్స్ అండ్ పైన వచ్చేటప్పటికి సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది శారీ. మీ అందరికీ favourite purple colour combination. And next here we go with lilac purple అండి. సో లిలాక్ పర్పుల్ ఫేవరెట్స్ కూడా ఉంటారు కదా, సో లైట్ చాట్ని ఇష్టపడే వాళ్ళకి శారీ చాలా బాగుంటుంది. అండ్ బై the way దీనికి మంచిగా గోల్డ్ సిల్వర్ వీవింగ్ మిక్స్ వచ్చింది. ఫ్లవర్ బూటీస్లో కూడా మనకి గోల్డ్ సిల్వర్ మిక్స్ వచ్చింది. అండ్ స్టెప్ డిజైన్తో పాటు కింద బూటాస్ కూడా వచ్చాయి. కలర్ కాంబినేషన్ చాలా ప్రెట్టీగా ఉంటుంది.
ఎస్పెషల్గా డోలాస్ ఎందుకు ఇంత రన్ అవుతున్నాయి మార్కెట్లో అంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే శారీస్ కట్టుకుంటే మనకి కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. డే త్రూ క్యారీ చేసినా కూడా మనకి ఎటువంటి చికాకు కలగదు. ఎస్పెషల్గా మనకి జర్నీస్కి అట్లా కట్టుకోవడానికి బాగుంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి ఇట్లా బార్డర్స్ రావడం వల్ల శారీస్ ఏంటంటే మంచి క్లాసిక్నెస్ వస్తాయన్నమాట. సో అందుకోసమే ఇంత ట్రెండ్ నడుస్తుంది డోలాస్. ఇన్ని రోజులైనా కూడా దీని మార్కెట్ వాల్యూ తగ్గకుండా ఉంది అనడానికి the one and only reason. ఈ శారీ డిజైన్ చూసారా, కొంచెం కొత్తగా లాంచ్ అయింది అనుకోవచ్చు. బై the way దీనికి కూడా మనకి గోల్డ్ సిల్వర్ బూటాస్ వచ్చాయన్నమాట. మధ్యలో అంతా కూడా సిల్వర్ జరీ బూటా అండ్ ఈ లైన్స్, ఇదేమో మనకి గోల్డ్ జరీ బూటా వచ్చింది. నిన్న వీడియో రిలీజ్ చేయలేదు, సో వెదర్ చేంజ్ వల్ల త్రోట్ మొత్తం అసలు నిన్న రాలేదండి. సో అందుకోసమే వీడియో రిలీజ్ చేయలేదు. ఒక మంచి బ్యాక్ టు బ్యాక్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు లైక్ కొట్టండి. సో నాకు గనక 200 లైక్స్ వస్తే డెఫినెట్గా ఈ రోజు కూడా గివ్ అవే తీస్తాను. క్లియర్ కదా? సో మంచి గివ్ అవే పంపిస్తాను. అండ్ నేను మొన్న పెట్టిన గివ్ అవే విన్నర్ని నేను లాస్ట్లో అనౌన్స్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి. మొన్న నేను చెప్పాను కదా గివ్ అవే అనౌన్స్ చేస్తాను 200 లైక్స్ వస్తే అని. సో నాకు మీరు 200 ఇచ్చారు, నేను కూడా గివ్ అవే ఇస్తాను. ఈరోజు కూడా అంతే. ఈరోజు 300 లైక్స్ వస్తే కనుక ఇంకా బెస్ట్ శారీ, ఓకేనా? లైక్ని బట్టి శారీని పెంచేస్తాను. సో లైక్ చేయడం మర్చిపోద్దు. ఈ గ్రీన్ చాలా బాగుందండి, కొత్తగా ఉంది. అంటే మనకి డార్క్ మ్యాంగో గ్రీన్ చూస్తాము, లేకపోతే ఒక డిఫరెంట్ గ్రీన్ చూస్తాం, పిస్తా గ్రీన్ చూస్తాం, కానీ ఫెస్టివ్ కలర్. శారీ అంతా కూడా టెంపుల్ బార్డర్ వచ్చింది. కింద కూడా మనకి గోల్డ్ సిల్వర్ వీవింగ్ మిక్స్ వచ్చిందనమాట. సారీ, ఇది వచ్చేటప్పటికి purple with all over checks, gold silver మిక్స్తో బూటా. అండ్ కొంచెం పెద్ద వాళ్ళకి బాగుంటుంది, అమ్మ వాళ్ళకి అట్లా వేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్, ఇది కూడా చూడండి ఎంత చక్కగా ఉందో శారీ. రెడ్ కలర్, పండగలు అంటే రెడ్, రెడ్ అంటే పండగ కదా మనకి. సో ఫెస్టివల్ టైంలో రెడ్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్స్కి. So here is a English colour combination, absolutely పర్ఫెక్ట్గా ఉంది. మెటీరియల్ కూడా కొంచెం షైనింగ్ ఉంది. ఇది నార్మల్ షైన్ ఉంటే ఇది కొంచెం హెవీ షైన్ ఉంది. నేను ప్రతి డీటెయిల్ చెప్తానండి. మీరు ఫాస్ట్ ఫార్వర్డ్ కొట్టే వాళ్ళు ఉంటే కనుక కొట్టకండి, ఎందుకంటే ప్రతి ఫ్యాబ్రిక్ చెప్తాను. సో కొన్ని షైన్ ఉన్నాయి, కొన్ని నార్మల్ ఉన్నాయి, అన్నీ చెప్తాను. మీరు కూడా చక్కగా విని ఆర్డర్ ప్లేస్ చేయండి. పైన బుజ్జి బూటా వచ్చింది. కలర్ మాత్రం అస్సలు స్టన్నింగ్ ఉంది కలరు. సో ఇది కూడా చాలా డిఫరెంట్గా. అండ్ దీనికి ఏంటంటే ఒక్క నిమిషం, ఇదేమంటే టిపికల్ డిజైన్ అనమాట. కొంచెం ఏమంటారంటే ట్రెడిషనల్గా ఉంటుంది అండ్ ఫ్యాన్సీగా కూడా ఉంటుంది, రెండు రకాలుగా కనిపిస్తుంది. శారీ అంతా మధ్యలో పికాక్ బూటా. సో మెరూన్ రెడ్ బాగుంది కలర్ కాంబినేషన్. సో కావాలనుకున్న వాళ్ళు జల్దీ ఆర్డర్ పెట్టుకోండి. గోల్డ్ సిల్వర్ మిక్స్తో బూటాస్ వచ్చాయి, మధ్య మధ్యలో అంతా పీకాక్ డిజైన్. ఇది కూడా చూడండి, ఇది కూడా మెటీరియల్ చాలా షైనింగ్ ఉందండి. శారీ అగైన్ బాగుంది. మీరు ఇప్పుడు స్క్రీన్ షాట్ తీస్తారు కదా, మాకు రెండు కోడ్స్ కనిపిస్తాయి. అప్పుడు మేము అడగాలి మిమ్మల్ని, మేడం శారీ కోడ్ ఏంటి. అట్లా కాకుండా నంబర్ చెప్పండి డైరెక్ట్, సో that me order first తీసుకుంటాము. ఇది కూడా అంతే, మంచిగా షైనింగ్ ఉంది మెటీరియల్. అండ్ ఇంగ్లీష్ కలర్, పైన ఈ విధంగా వస్తుంది బార్డర్.
డియర్ ఫ్రెండ్స్, ఇంకొక beautiful red colour combo. So కిందంతా కూడా మనకి సిల్వర్ గోల్డ్ మిక్స్ ఉంది. పైన బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వచ్చింది. శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మంచి టమాటో రెడ్ అండి, అంటే మంచి సింధు రెడ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వన్ ఏమైంది? అటు అటు. సో పర్పుల్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది కదా. గోల్డెన్ శారీ లైన్స్ వచ్చినాయి అనమాట. కొంచెం జరుపు దివ్య, మొత్తం జరిపేసి. ఓకే, స్క్రీన్కి కరెక్ట్గానే ఉంది. అటొకటి ఇటొకటి వేసేయచ్చు. ప్రైజెస్ కనిపిస్తున్నాయి, కోడ్స్ కూడా కనిపిస్తున్నాయి. సో గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చిందనమాట. లైన్స్ చూస్తే మీకు గోల్డ్ సిల్వర్ మిక్స్తో వచ్చేది. వీటన్నిటికీ బ్లౌజెస్ ఉండవు. ఏం చేస్తారు తెలుసా మేడం, ఇవి ఫ్రెషా? First question. Madam వీటికి బ్లౌజులు ఉంటాయా? Second question. మనం చెప్పేది ఎందుకండి, డీటెయిల్స్? వీళ్ళకి మళ్ళీ ఒక్కొక్కరికి ఆన్సర్ చేయలేకనే ఇంట్రో వినండి అని చెప్తా నేను. మళ్ళీ ప్రతి ఒక్కరికి చెప్పలేనండి. క్లియర్ కదా? శారీ ఎక్సలెంట్, గోల్డ్ సిల్వర్ వీవింగ్స్తో మనకి coffee English brown. So colour చాలా బాగుంది, మిస్ చేసుకో. 1050. అదేంది ఎక్కువ పెట్టుకున్నారంటే కొన్నిసార్లు తప్పదు కాబట్టి పెట్టుకుంటాము. మా ఏమంటారు, ప్రాఫిట్ ఉంటుంది, లాస్ ఉంటుంది. చాలా కలెక్షన్ తెప్పించానండి ఈ శారీస్ అన్నీ కూడా. సో ఇది మీకు తెలుసు కదా, మంచిగా పెట్టు పింక్ శారీ మంచిగా పెట్టు. ఇది మీ అందరికీ తెలుసు కదా, రామాంగో స్టైల్లో బాగా హిట్ అయిన డిజైన్, పిచ్వాయ్ ప్రింట్ ఇంకా నడుస్తుంది. 2000కు నడుస్తుంది మార్కెట్ వాల్యూ. చూసుకోండి, ఏం చెప్తాను, నాకన్నా ప్రైస్ తక్కువ ఎక్కడ ఉంటే అక్కడ తీసుకోండి, ప్రాబ్లం లేదు. కానీ ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు యూజ్ చేసుకోండి, దయచేసి బార్గెయిన్ చేయొద్దు. క్లియర్ కదా? కలర్ చాలా బాగుంది, English colour and gold silver మిక్స్తో బూటా వచ్చింది, బాగుంది. ఇది కూడా చాలా బాగుందండి. నాకు పర్సనల్గా చాలా నచ్చింది ఈ డిజైన్, because checks మంచిగా కనిపిస్తుంది. అండ్ ఎలిఫెంట్ డిజైన్ కూడా మనకి గోల్డ్ సిల్వర్ వీవింగ్ వచ్చింది. అన్నిటికీ చిట్ పళ్ళుస్ వస్తాయి. కొంచెం హెవీ పళ్ళు వస్తే మీరు లక్కీ. ఇంగ్లీష్ కలర్ అబ్సల్యూట్గా చాలా బాగుంది. కొంచెం మ్యాటిక్గా ఉంటుంది, అంటే ఎక్కువ షైన్ ఉండదు. ఏవైతే ఈ కలర్స్ ఉన్నాయో కొన్ని పేస్టల్ కలర్స్లో మ్యాటీ షేడ్స్ వస్తాయి. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఫ్యాబ్రిక్ షైన్ వస్తుంది, ఇది కొంచెం నార్మల్ షైన్ ఉంటుంది. సో కొంచెం వేరియేషన్ వస్తాయి ఒక్కొక్కసారి. సో అది కూడా మీరు గమనించండి. అన్ని షైనింగ్ రావాలని ఉండదు, కొంచెం కెమెరా వర్క్ కూడా ఉంటుంది. ఎవరు చెప్పరు, because నేను చెప్తా, ఓకేనా? కెమెరా వర్క్ డెఫినెట్గా ఉంటుందండి. 100లో ఒక 15-20% కెమెరా వర్క్ ఉంటుంది. కానీ నేను ఎంత వీలైతే అంత న్యాచురల్గా చూపించడానికి ట్రై చేస్తాను. హెవీ ఎఫెక్ట్స్ పెట్టి అవన్నీ నేనేం చెయ్యను. సో అబ్సల్యూట్గా పర్ఫెక్ట్ కలర్స్ ఎక్కడ సెట్ అవుతుందో అక్కడే చేస్తాను. హెవీ లైటింగ్స్ పెడితే ఇంకా బ్రైట్నెస్ వస్తుంది, కానీ మీ ఇంటికి వచ్చే వరకు చీర కలర్ మారిపోద్ది 100%. అప్పుడు మీరు ఇంకా ఏమంటారంటే ఇలా ఇంకా మీకు ఏమంటే నమ్మకం పోతుంది. అలాంటి పనులు చేయకుండా నేను చక్కగా కలర్స్ మీకు ఏవైతే పర్ఫెక్ట్గా క్యాప్చర్ అవుతున్నాయో అవే చెప్తున్నాను, మీరు కూడా వినండి. ఇది కూడా చాలా ట్రెండింగ్ అండి, కొత్త డిజైన్ వచ్చింది మార్కెట్లోకి, ఇంతవరకు ఇంకా లాంచ్ కాలేదు. సో మీరు చూసుంటే it's okay, నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నాను. మ్యాంగో డిజైన్, కిందంతా కూడా బార్డర్లెస్ శారీ, బాగుంటుంది.
పిచ్వాయి, ఓకేనా? చక్కగా మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్. మీకు ఏ కలర్ లేదా మీ వార్డ్రోబ్లో చూసేసుకోండి, ఆ కలర్ ఆర్డర్ పెట్టుకోండి. బుజ్జి బుజ్జి బర్డ్స్ డిజైన్ అనమాట. శారీ అంతా కూడా లైన్స్ వచ్చింది. మీకు ఏ కలర్ లేదో. ఇది ప్లెయిన్ శారీ. సో ఎవరికైతే అన్ని రకాల చీరలు ఉండి కొంచెం డిఫరెంట్గా మాకు ప్రశాంతంగా కావాలనుకుంటే ఈ శారీని తీసుకోండి. బార్డర్కి అంటే గ్యాప్ బార్డర్ వచ్చింది, ఇక్కడ మధ్యలో ఏం డిజైన్ రాలేదు. సో కొంచెం క్రియేటివ్గా ఏమైనా చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. సారీ, ఇంకొక sari. So dark wine colour combination, 965 and shipping అనేది అడిషనల్గా ఉంటుంది. సో బార్డర్లెస్ శారీ. క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. టైం పాస్ కోసం మెసేజెస్ పెట్టొద్దు. నేను ఇట్లా అంటే కోపం రావచ్చు, బట్ స్టిల్ 100% ఇదే చెప్తా. ఫొటోస్ పెట్టి ఎందుకు వదిలేస్తారండి అంటే ఒక్కొక్కసారి కోపం వస్తుంది కదా ఎవరికైనా. ఇప్పుడు మేము ఏం చెప్తామంటే మా ప్లేస్లో మీరు ఉండండి, మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మీరు ఒక 4 సార్లు 5 సార్లు ఫోటోలు పెట్టి వదిలేస్తే మీకేమనిపిస్తుంది? సో మీరు అదే ఫీల్ అవునట్టే మేము కూడా అదే ఫీల్ అవుతాం కదా. సో ఫోటోలు పెట్టి వదిలేయకండి. నాకు తెలుసు నేను టేకింగ్ నా స్టైల్లో బాగానే చేస్తాను. మీరు ఫోటోలు పెట్టి నేను చూడాల్సిన అంత టైం లేదు, కోపం వస్తుంది. పెట్టి మళ్ళీ ఒకటి కాదు రెండు కాదండి, 4-5 ఫోటోలు పెడతారు. మేమేమో అవైలబిలిటీ చెప్తాము, ప్రైస్ చెప్తాము, తీరా లాస్ట్కి ఇంకా వాళ్ళ సైడ్ నుంచి రిప్లై ఉండదు. అట్లా చేయకండి. 3 సార్లు 4 సార్లు చూస్తాం, ఆర్చీవ్లో పెడతాము. ఆర్చీవ్లో కూడా 1-2 సార్లు చూస్తాం, తర్వాత మీ నంబరు అసలు ఇంకా మేము కన్సిడర్ చేయము. కోపం వస్తుంది ఒక్కొక్కసారి అట్లా చేస్తూ ఉంటే. అందరికీ సహనం ఉంటుంది కదండి, ఎన్ని రోజులు అట్లా చేస్తారు? నేను జెన్యున్గా తీసుకునే వాళ్ళని ఏం అనట్లేదండి, ఎవరైతే ఫొటోస్ పెట్టి వదిలేస్తారో వాళ్ళని అంటున్నాను. సో ఇది పర్పుల్ కలర్ అండి. ఇది కొంచెం డిఫరెంట్గా క్యాప్చర్ అవుతుంది. రెగ్యులర్గా మనకి వచ్చే పర్పుల్ కలరే. 965 షిప్పింగ్ ఉంటుంది. గోల్డ్ సిల్వర్ బూటాస్తో బార్డర్లెస్ పీస్. సో బాగుంటుంది, కొంచెం కొత్తగా అన్ని రకాల డోలాలు ట్రై చేసిన వాళ్ళకి శారీ సూపర్. అగైన్ ఎంత బాగుంది కదా కలర్, ఆనియన్ పింక్ షేడ్ చాలా బాగుంటుంది. సో డిజైన్ ఇదనమాట. సో డీర్ అండ్ పీకాక్ బాగుంది కలర్ కాంబినేషన్ విత్ బుజ్జి బుజ్జి బూటాస్ అగైన్ చాలా. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది మళ్ళీ చూపిస్తాను. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. శారీ బార్డర్ అయితే నిజంగా కంచి బార్డర్ అండి, చాలా బాగుంది. దగ్గర నుంచి చూస్తే పెద్దపట్టు చీరల బార్డర్ లాగా అనిపిస్తుంది. By the way sari shining చాలా బాగుంది. గోల్డ్ సిల్వర్ బూటా వచ్చింది శారీకి, చాలా నచ్చింది నాకు. So love this sari. Next beautiful, దాని మీద ఎందుకు వేస్తున్నావు, పక్కన పెట్టు. సో ఇంకొక శారీ అనమాట, ఇది కూడా బాగుంటుంది. సో ట్రెడిషనల్గా క్లాస్గా సూపర్గా ఉంటుంది. 985 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయన్నమాట. శారీ కలర్ చాలా చాలా బాగుంది, కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. అండ్ నాకు నచ్చిన కాఫీ కలర్ ఎంత బాగుందో. కాఫీ షేడ్ ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో అదేంటో తెలియదు కానీ డోలాస్లో కాఫీ కలర్ భలే వస్తుంది ఎప్పుడైనా. పెట్టు.
ఇంకొక బ్యూటిఫుల్ శారీ గ్రీన్ అండి, English green, sorry leaf green, చాలా బాగుంది ఈ కలర్ కూడా. 1050 అండ్ షిప్పింగ్ ఉంటుంది. So as usual pink is always traditional. ఇది పింక్ రెడ్ కాదు. సో చక్కగా గోల్డ్ సిల్వర్ మిక్స్తో మనకి ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది. సో కంప్లీట్గా లైన్స్ డిజైన్తో శారీ ఉంది. ఇంకొక బ్యూటిఫుల్ లైట్ కాఫీ షేడ్, ఇది కూడాను 965 షిప్పింగ్ ఉంటుంది. అయినాయా? ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది కూడా చెక్స్ డిజైన్తో చాలా బాగుందండి. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. నేను ఇంకొక విషయం మిమ్మల్ని అందరినీ అడగాలనుకుంటున్నాను. సో నేను 3 కట్స్ శారీస్ స్టార్ట్ చేయబోతున్నాను. ఎవరికైనా అంటే మీ ఒపీనియన్ కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలామందికి ఏమంటారు కస్టమైజేషన్ కోసం కావాలనుకుంటారు కదా. సో నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు పెట్టలేదు, ఎప్పుడు స్టార్టింగ్ ఆఫ్ my business పెట్టాను. బట్ 3 కట్స్ నేను పెట్టాలన్న ఉద్దేశంతో శాంపిల్ సేల్ రేపు రిలీజ్ చేస్తాను, రేపు గదెల్లోనే రిలీజ్ చేస్తాను. సో మీ ఒపీనియన్ కింద షేర్ చేయండి, స్టార్ట్ చేయనా వద్దా, ఓకేనా? 3 కట్ శారీస్ మంచి ప్రైస్లో ఇస్తాను. కస్టమైజేషన్ కోసం మీకు ఇంట్రెస్ట్ ఉందా? మీ ఒపీనియన్ కింద కమెంట్ సెక్షన్లో పెట్టేసేయండి. మీరేమంటారు, పెడదామా వద్దా? ఇది ఇందాకనే వచ్చిందిగా, అది కలర్, అది వేరే, ఇది వేరా? ఓకే, సో కొంచెం వేరే కలర్ వచ్చిందండి. సో పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది ఇక్కడ వరకు మనం డోలాస్ అనమాట. సో డోలాస్ కావాలనుకున్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ పెట్టేసుకోండి. సో ఇవి ప్రైజెస్. షిప్పింగ్ దగ్గర బార్గెన్ చేయొద్దు ప్లీజ్, శారీ ప్రైస్ దగ్గర బార్గెన్ చేయొద్దు. రీసెల్లర్స్ కూడా నేను తక్కువ చేయలేకపోతున్నాను because ఇచ్చేవి మంచి ప్రైజ్లు. ఒక్కొక్క చీర మీద 400-500 తీసుకుంటే నేను 100 రూపాయలు తగ్గించైనా మీకు రీసెల్లింగ్కి ఇస్తాను నేను చెప్పొచ్చు. అట్లా కాకుండా డైరెక్ట్గా మంచి ప్రైస్లోనే ఇస్తున్నందుకు మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అండ్ కొన్ని చినాన్స్ ఉన్నాయి, ఒక 3-4, అవి చూపించి మనం బాబాయ్ చెప్పుకుందాం. మొన్న పెట్టిన చినాన్స్కి అయితే సూపర్ రెస్పాన్స్ వచ్చిందండి. నిజంగా చెప్పాలంటే ఫ్యాబ్రిక్ ఇది నేను చూసిన ప్రైస్ చెప్తా, ఓకేనా? మళ్ళీ ఇట్లా చెప్తే కంపేర్ చేస్తున్నారు అది ఇది అని మాట్లాడతారు. అట్లా కాకుండా ఒరిజినాలిటీ మరి చెప్పాలంటే తప్పట్లేదు డియర్ ఫ్రెండ్స్, అందుకోసమే చెప్తున్నా. సేమ్ సారీ 1400 చూసా నేను, ఓకేనా? సో మనం ఇచ్చే ప్రైస్ ఏంటంటే అన్నీ కూడా నెక్ టు నెక్ మార్జిన్ పెట్టుకొని ఇచ్చేస్తాను అనమాట. 875 అనేది బెస్ట్ ప్రైస్. ఇది కూడా మంచి చినాన్ ఫ్యాబ్రిక్. అట్లా అని నేను 1800 చినాన్తో కంపేర్ చేయమని మీకు చెప్పట్లేదు. ఒక్కసారి దీని బ్లౌజ్ చూపిస్తాను నేను. అయిపోయినాయి మొత్తం. ఈ కలర్ ఎందుకు ఆగిందో నాకు అర్థం కాలేదు. ఎంత బాగుంది తెలుసా, పార్టీవేర్ శారీ. ఇది బ్లౌజ్ వస్తుంది. సో చాలా బాగుంటుందండి శారీ. 875 బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇంటి దగ్గర సెల్ చేసుకునే వాళ్ళు మంచిగా 1100కు 1200కు సెల్ చేసుకోండి. మాటినండి, మార్జిన్ డెఫినెట్గా వస్తుంది, ఓకేనా? ఈ శారీస్ మీకు బయటికి రావాలంటే ఇంత తక్కువలో రావండి. మనకు సెకండ్స్ అని చెప్పి వస్తాయి కాబట్టి ఇంత తక్కువ, అదర్వైజ్ అసలు వచ్చే శారీసే కాదు చెప్పాలంటే. రెడ్ పెట్టు, సారీ. శారీ ఇంత బాగుంది కదా, ఇది కూడా ప్యూర్ చినాన్. దీని పళ్ళు ఎట్లుందో బ్లౌజ్ అట్లనే వస్తుంది మీకు. ఇగోండి పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందా శారీ? చెక్ చేసుకోండి, ఓకేనా? మంచి ప్రైస్ ఇస్తున్నందుకు ఏం లేదండి, నేను ఏం ఎక్స్పెక్ట్ చేయట్లే. లైక్ చేయండి చాలు, అంతకు మించి ఏం లే. ఎక్కువ ఎక్కువ మార్జిన్స్ పెట్టుకునే వాళ్ళకి చేస్తారు కదా, మరి తక్కువ పెట్టుకునే వాళ్ళకి చేయండి, ఎంకరేజ్మెంట్ ఉంటుంది మాకు కూడా హ్యాపీగా. ఇది ఇంకొకసారి pink colour combination with antique borders. So 3 కలర్సే ఉన్నాయి, అయిపోయినాయి. మొన్న పెట్టిన బ్లౌజులు కూడా అసలు 60 బ్లౌజెస్కి లాస్ట్ ఒక 10 మిగిలినాయి అనుకుంటా, 50 అయిపోయినాయి ఆల్మోస్ట్. అవి కూడా పెట్టేస్తాను. కాకపోతే ఇవి ఎనీ 3 తీసుకుంటేనే మీకు 515 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జార్జెట్ స్టైల్ ఉంటుంది మెటీరియల్, ఓకేనా? ఇదంతా నీమ్ జరీ వస్తుంది, మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు. నేను ఏం చెప్తున్నాను, ఎనీ 3 515 free shipping. ఒకటి ఇవ్వండి ఇవ్వము, రెండు ఇవ్వండి ఇవ్వము, 3 కంపల్సరీ తీసుకుంటామంటే మెసేజ్ చేయండి. అక్కడ కాదు, ఆకాశంలో ఇక్కడ పెట్టు. ఇవాళ ఇక్కడ లేదు దివ్య, ఎక్కడో ఉంది. ఇది 3 కోడే కనిపిస్తలేదు. భలే ఉన్నాయండి. ఇంకొకటి ఇది మాత్రం అసలు ఎంత బాగుంది తెలుసా నాకు. బ్లాక్ మీదకి ఇది చూడండి, బ్లాక్ మీదకి చేయొచ్చు, గ్రీన్ మీదకి చేయొచ్చు, పర్పుల్ మీదకి చేయొచ్చు, రెడ్ మీదకి చేయొచ్చు, పింక్, అన్ని కలర్స్కి సూట్ అయ్యే కలర్ ఇది యాక్చువల్గా చెప్పాలంటే. నేను శాంపుల్కి చూపించానా, శారీ చూపించగానే ఇగో ఇప్పుడు ఇది ఉందా, ఇది పెట్టచ్చు. వన్ ఆఫ్ the colours గ్రీన్కి పెట్టచ్చు. అరే గ్రీన్ ఇరా, ఇగోండి ఇట్లా గ్రీన్ మీదకి పెట్టచ్చు. ఎంత బాగుంది చూడండి. ఇట్లా అన్నిటి మీద పేర్ చేయొచ్చు, పర్పుల్ మీద పెట్టచ్చు. ఇది పేర్ చేయరాని కలర్ అంటూ లేదండి, అంత బాగుంది. సో ఇది కామన్గా తీసుకోండి, నా దగ్గర ఎక్కువ పీసులు ఉన్నాయని చెప్తలేను, ఇది 2-3 ఉన్నాయి కానీ చెప్తున్నా అంతే. సో 515 ఎనీ 3 ఫ్రీ షిప్పింగ్, ఒకటి రెండులు అయితే ఇవ్వము, దానికోసం మెసేజెస్ చెయ్యొద్దు. అండ్ ఇంకొకటి, ఇది 1 మీటర్ ఉంటుందా అంటే 1 మీటర్ కాదు, కాకపోతే స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా వస్తుంది. పన్నా పెద్దగా వస్తుందని నాకు వాళ్ళు చెప్పారు, నేను మీకు అదే చెప్తున్నాను. సో పన్నా మాత్రం పెద్దగానే ఉంది, నేను కూడా అయితే ఓపెన్ చేసి చూశాను. 1 మీటర్ ఉంటుందా అంటే వాళ్ళు ఏమని చెప్పారంటే, మేడం ఈ స్టౌట్గా ఉన్న వాళ్ళకి కూడా వస్తుందని చెప్పారు. సో హ్యాపీగా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్ మీ అందరికీ తెలుసు కదా, ఆన్లైన్లో మోస్ట్ డిమాండెడ్ శారీస్. ప్రైస్ మీరే చెక్ చేసుకోవచ్చు, బయట ఎంత ఉంది మరి ఎంతకు వస్తుంది మీకు ఇక్కడ అనేది చూసి తీసుకోండి. సో 1355లో నేనైతే ఇచ్చేస్తున్నాను. డైరెక్ట్ ప్రైజే పెట్టుకున్నానండి నేను, ఇది ఫస్ట్ నుంచి ఇదే ప్రైస్ పెట్టుకున్నాను. సో 1355 షిప్పింగ్ వస్తుంది అండ్ బూటాస్ బ్లౌజ్ వస్తుంది ఈ శారీ మట్టుకు. సో ఇందులో ఇంకొక ఆరెంజ్ కూడా ఉంది, అది కూడా పెట్టేస్తాను నేను. పెట్టేరా. సో మీనా డిజైన్ వచ్చిందనమాట, ఆల్ ఓవర్ అంతా కూడా మనకి మీనాకారి వస్తుంది. అది ఇచ్చేసారు, అట్లనే పెట్టేద్దాం పర్వాలేదు, బాక్స్తో పెట్టేసి, బాక్స్తో పెట్టేసి. సో ఇది ఇంకొక శారీ. సో టోటల్గా 3 కలర్సే ఉన్నాయి నా దగ్గర, అన్నీ కూడా 1355లోనే ఇస్తున్నాను. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు తీసుకోండి. మొత్తం 3 పీసులు ఉన్నాయి. అండ్ ఇంకొన్ని ఆఫర్ శారీస్ పెడతానండి.
ఇది ఆఫర్ అంటే ఏం లేదండి, కాకపోతే శారీస్ చాలా బాగుంటాయి. ప్యూర్ మహేశ్వరి సిల్క్ వస్తుంది. ఏజ్డ్ వాళ్ళు కట్టుకుంటారా? కాదండి. ఇది నేను జనరల్గా ఆన్లైన్లో చూశాను. ఎంత బాగున్నాయి తెలుసా, యూత్ పిల్లలు కట్టుకొని మంచిగా బ్లౌజ్ పే చేసి ఫొటోస్ చూశాను అనమాట. బాగా అనిపించాయి నా వరకు శారీస్. ప్యూర్ మహేశ్వరి సిల్క్ అంటారు యాక్చువల్గా ఇవి, అసలు ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అంటే. సో 999 షిప్పింగ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మీకు, పళ్ళు కలరే బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుంది శారీకి. సో టోటల్గా 3 కలర్స్ అనమాట. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ చూసి స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో బ్లౌజ్ ఇది, ఓకేనా, అన్నిటికీ ఇలాగే వస్తుంది. పార్టీ వేర్ పీసెస్ అండి. శారీస్ చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది మీకు ఫ్యాబ్రిక్. శారీ అంతా కూడా మీకు ప్యూర్ జరీ వీవింగ్ వస్తుంది. So 550 is a clearance price offer, ఓకేనా, ఫెస్టివల్ ఆఫర్ ప్రైస్ అనుకోవచ్చు. సో వన్ సెట్ ఉందండి, కావాలనుకుంటే తీసుకోవచ్చు. రీసెల్లర్స్ ఒక్కొక్కటి తీసేసుకొని మీరు చక్కగా 100 రూపీస్ మార్జిన్ వేసుకుని ఎటు పోవండి శారీస్. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది, శారీ అంతా కూడా జరీ బుట్ట వస్తుంది. సో జరీ వీవింగ్ వస్తుంది. ఓవరాల్గా అంతా కూడా మీనాకారి స్టైల్ ఉంటుందన్నమాట. సో లైక్ చేయండి. ఈరోజు నేను 300 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. 300 లైక్స్ వస్తే దానికి తగ్గట్టే గివ్ అవే ఇస్తాను. సో గివ్ అవే విన్నర్ అనౌన్స్ చేస్తున్నాను, చూసేయండి.